హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు అండి. ముందుగా వినాయకుడిని తలుచుకుందాము. ఓం గం గణపతి నమః. సామూహిక శుక్రవార వ్రతం చేసుకుంటున్నామండి తుంగభద్ర దేవాలయంలో. హలో అండి, ఇది తుంగభద్ర రామాలయం అండి. ఇందిరానగర్ కెనాల్ దగ్గరలో ఉంది. ఇక్కడ లలితాదేవి కోటి కుంకుమార్చన మరియు లక్ష్మీదేవి వ్రతము చేసుకున్నామండి. ఇలా పాటలు పాడుకుంటూ,
నమస్తే శ్రీలక్ష్మి, నమో నమస్తే వరలక్ష్మి.
అమ్మవారి సంగీతం పాడుకుంటూ, అమ్మవారి ధ్యానం చేసుకుంటూ, అమ్మవారికై కుంకుమార్చన చేసుకుంటూ.
అభయమునిచ్చే ఆదిశక్తివే, నిరతము కాచే నీరజాక్షివే. అభయమునిచ్చే ఆదిశక్తివే, నిరతము కాచే నీరజాక్షివే. మముదయ చూచే మాతంగివే, మహిమలు చూపే మహాలక్ష్మివే. నమో నమస్తే శ్రీలక్ష్మి, నమో నమస్తే వరలక్ష్మి, నమో నమస్తే శ్రీలక్ష్మి. నీలే జయలక్ష్మివే, శుభములనిచ్చే సౌభాగ్యలక్ష్మివే. జగముల నీలే జయలక్ష్మివే, శుభములనిచ్చే సౌభాగ్యలక్ష్మివే. సంతసములిచ్చే సంతానలక్ష్మివే, మంగళకరమౌ మహాశక్తివే.
రామాలయం అండి. ఇక్కడ ప్రతి వారం బాగా పూజ జరుగుతుంది. సీతారాములకి పూజ జరుగుతుంది, కుంకుమార్చనలు జరుగుతాయి. తర్వాత ఇక్కడ ప్రతి మంగళవారము హనుమాన్ చాలీసా పారాయణం జరుగుతుందండి 9 సార్లు. అలాగే శనివారం పూట్ల విష్ణు సహస్రనామం కూడా చదువుతారు. అది కూడా అంతే అండి, ప్రతి వారము ఉంటుంది పారాయణము. ఇక్కడ చూశారు కదా, అమ్మవారికై ఎంత బాగా కలిసి అంతా ఒకే కలర్ చీరలు కట్టుకొని లక్ష్మీ వ్రతం చేసుకున్నామండి. అలాగే లలితాదేవి కుంకుమార్చన కూడా, కోటి కుంకుమార్చన వ్రతం కూడా చేసుకుంటున్నామండి. ప్రతి వారము ఉంటుందండి ఇలా పూజలు అంతా. అందరం కలిసి ఒకే చోట సమకూరి బాగా పూజలు చేసుకుంటున్నాము. ఏదైనా సామూహికంగా చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది అంటారు కదా. ఇది కెనాల్ దగ్గర ఉండే రామాలయం అండి, తుంగభద్ర రామాలయం అంటారు. కెనాల్ ఆంజనేయ స్వామి గుడికి బ్యాక్ సైడ్ వస్తుంది. ఇక్కడ అలాగే కాకుండా ప్రతి మంగళవారము చిన్నపిల్లలతో సహా ప్రతి ఒక్కరూ వచ్చి హనుమాన్ చాలీసా 9 సార్లు పారాయణం జరుగుతుంది అండి. ప్రతి ఒక్కరూ బాగా పాల్గొనవచ్చు. అలాగే ఇక్కడ ప్రతి పర్వదినానికి ఏదైతే స్పెషాలిటీ ఉంటుందో, అంటే ఏదైతే విశేషం ఉంటుందో ఆ విశేషానికి తగ్గట్టుగా ఆ పూజలు, ఆ వ్రతాలు, కుంకుమార్చనలు, భజనలు, కీర్తనలు పాడటము ఇలా అన్నీ జరుగుతాయండి. చూశారు కదా, ఇంతకుముందు అయోధ్య రాముడు ప్రతిష్ఠ అప్పుడు కూడా ఇక్కడ మేము ప్రతిష్ఠించిన పూజ కూడా బాగా జరుపుకున్నాము.
స్వామి ఫోటో పెట్టుకొని ప్రతి ఒక్కరూ ప్రతి వీధి ఎమ్మడ తిరుక్కుంటూ రాముని పాటలు, రాముడి భజనలు చేసుకుంటూ చాలా అద్భుతంగా చేసుకున్నామండి. ఇక్కడ అది కాకుండా వాతావరణం కూడా చాలా బాగుంటుందండి. చుట్టూ చెట్లు, చాలా భక్తిగా ఉన్న ఆ ఫీలింగ్ అనేది వచ్చేస్తుంది మనకు. ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషంగా ఉంటారండి ఇక్కడ వాతావరణంలో. ఎందుకంటే అది ఆ చుట్టుపక్కల వాతావరణం అనేది అలా ఉంటుంది. కెనాల్కి పక్కనే ఉంటుంది.
పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిపరాశక్తి పాలయ మాం.
చూసారు కదండి, ఇలా కీర్తనలు పాడుకుంటూ లక్ష్మీ వ్రతాన్ని సంతోషంగా సామూహికంగా పూర్తి చేసుకున్నాము. Thank you అండి అందరికీ. ఇంకొకసారి శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు అండి. Thank you for watching. Please subscribe to Abu Dhabi Ammai.